హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం chikkudukayacurry చేద్దామండి. చాలా బాగుంటుంది. అంటే ఈ సీజన్లో మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో చేస్తూనే ఉంటారు కదండి. ఇలా ఈజీగా చేసుకుంది తొందరగా అయిపోతుంది. దీనికోసం మాత్రం ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఇలా చూపించిన విధంగా ఒలుచుకొని ఒక 2 టైమ్స్ మాత్రం కడుక్కోండి. అంటే ఇప్పుడు అందరూ మందులు వేస్తూ ఉంటారు కదండి. ఇలా ఒక గంజి తీసుకొని దీంట్లో మొత్తం మనం ఒలుచుకున్న చిక్కుడుకాయలు మొత్తం దీంట్లో వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా చేసుకోవడం వల్ల అంటే టైం అనేది తొందరగా సేవ్ అయింది, తొందరగా అయిపోద్ది కర్రీ కూడా. ఇలా కొద్దిగా అంటే సరిపడా వాటర్ వేసుకొని ఇలా చూపించిన విధంగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించండి. చూసారు కదా, ఇలా సగము ఉడికిన తర్వాత దీంట్లోనే మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు దీంట్లో వేసుకోండి. చాలా బాగుంటుందండి. అంటే ఈ సీజన్లో ప్రతి ఒక్కరింట్లో అంటే చేస్తూనే ఉంటారు, సీజన్ అయిపోయేంత వరకు, దాదాపు ఇంకా 1 మంత్ వరకు చేస్తూనే ఉంటారు కదండి. ఇలా మొత్తం టమాటా ముక్కలు వేసుకొని ఇలా ఉడికించుకోండి. అంటే ఇంకా మనకు పాతకాలంలో కూడా ఇలానే చేసేవారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా సాల్ట్ అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఇలానే ఇలా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. చూసారు కదా, మళ్ళీ వేరొక గంజి తీసుకొని దీంట్లో కొద్దిగా నూనె వేసుకొని అలాగే పోపు కోసం పచ్చిమిర్చి దీంతో పాటు ఉల్లికాడలు వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని పోపు మొత్తం మాడిపోయిన తర్వాత దీంట్లోనే మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు తీసుకొని దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకుని దింపేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే chikkudukayacurry ready అండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి.